300 కోట్లకు సంబంధించిన జరినామా ఏదైతే విధించున్నారో ఆ వ్యవహారం మీద కూడా సమగ్రంగా విచారణ జరగాలి. అది వాస్తవమేనా? 300 కోట్ల కంపెనీ కట్టాల్సిందేనా? ఇవన్నీ కూడా విచారణ జరపాల్సిన అవసరం ఉంది. ఊరికే ఏదో ఒక రాత్రి అయిపోయింది ఎపిసోడ్ అంటే కాదు. మాట్లాడిన ప్రతి అంశం మీద ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. జరిగిన ప్రతి వ్యవహారం మీద డీజీపీ గారు ఇన్వాల్వ్ కావాలి. వాటికి సంబంధించిన వివరణలు ప్రజల ముందు ఉంచాల్సిన అవసరం ఉంది. ఇంకొక మాట, గౌరవ మంత్రి గారు కూతురు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, మంచిరేవులకు సంబంధించిన భూముల విషయంలో. మరి ప్రభుత్వం స్పందించాలా లేదా భూముల విషయంలో ఈ విధంగా జరుగుతున్నప్పుడు? ఎందుకంటే ఇప్పుడే త్రిబుల్ ఆర్కి సంబంధించిన రోడ్ వేస్తున్న సందర్భంలో మీ వాళ్ళకి సంబంధించి, అంటే పెద్ద పెద్ద వాళ్ళకి సంబంధించిన భూములని తప్పించడానికి చిన్న రైతుల ద్వారా రోడ్డు తీసుకెళ్తున్న విషయం ప్రభుత్వం స్పందించదు. వాళ్ళు ఎక్కడ అరవాలో తెలీదు, ఎక్కడ పోయి చెప్పుకోవాలో అర్థం కాదు, ఏ మంత్రి దగ్గరికి వెళ్ళినా చేతులు ఎత్తేస్తున్నారు. అట్లాగే కాకుండా ఈరోజు హైడ్రా ఒకటి, హైడ్రాను బూచిగా చూపించి పెద్ద పెద్ద వాళ్ళందరినీ, పెద్ద పెద్ద బిల్డర్లను ఏ విధంగా మీరు బెదిరింపులకు పాల్పడుతున్నారు అనేది జగమెరిగిన సత్యం. హైడ్రా బూచి చూపిస్తున్నారు, వాళ్ళు మీ దగ్గరికి వచ్చి కలవగానే వదిలేస్తున్నారు. కానీ పేదవాడిని మాత్రం లాగి పడేస్తున్న అంశాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికీ మరి మంచిరేవులకు సంబంధించింది గౌరవ ముఖ్యమంత్రి గారు వారి అన్నదమ్ముల మీదే ఆరోపణ వచ్చింది కాబట్టి తప్పకుండా విచారణ జరపాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంత తతంగం జరుగుతూ ఉంటాయి, ఎందుకంటే రాష్ట్రంలో ఈ 2-3 రోజుల నుండి చూస్తూ ఉంటే ఇంత తతంగం జరుగుతూ ఉన్నప్పుడు ఒక మంత్రి ఇంటి మీదకి రాత్రి టాస్క్ ఫోర్స్ పోలీసు వెళ్తారు, ఒక ముఖ్యమంత్రి గారి ఇంటి పక్కనే సెటిల్మెంట్ నడుస్తూ ఉంటుంది, గన్ పెట్టి బెదిరిస్తూ ఉంటారు, పారిశ్రామికవేత్తలను తుపాకీ పెట్టి బెదిరిస్తూ ఉన్నారు. ఇంత జరుగుతూ ఉన్నా బీజేపీ నేతలు మాత్రం స్పందించట్లేదు. ఈ రాష్ట్రంలో ఇద్దరు బీజేపీ ఎంపీలు మంత్రులుగా బాధ్యత వహిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో జరుగుతున్న దాన్ని ప్రశ్నించాల్సిన బాధ్యత, యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత మంత్రులుగా బీజేపీ వాళ్ళకు కూడా ఉందా లేదా? ఈ రాష్ట్రంలో గన్ కల్చర్ పెరిగిపోతుందని ఆందోళన చెందుతున్న సందర్భంలో దేశానికి హోంమంత్రిగా, సహాయ మంత్రిగా ఉన్న గౌరవ మంత్రివర్యులు స్పందించాల్సిన అవసరం ఉందా లేదా? ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఊరికే సెటిల్మెంట్ల దందా నడుస్తుంది, గన్ పెట్టి బెదిరించారంటే బాధ్యత గల మంత్రిగా మీరు కూడా రెస్పాండ్ కావాలా లేదా ఒకసారి ఆలోచించమని బీజేపీ నాయకులను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ప్రధానమంత్రి గారే ఆర్ఆర్ ట్యాక్స్ కలెక్ట్ అవుతుంది ఇక్కడని గతంలో మాట్లాడున్నారు. దానికన్నా ఎక్కువ అరాచకం కదా ఇది. మరి ఎందుకు గౌరవ మంత్రులు, కేంద్ర మంత్రులు ఎందుకు స్పందించట్లేదు? స్వయంగా హోంశాఖను సహాయ మంత్రిగా చేస్తున్న గౌరవ మంత్రి గారు ఎందుకు దీని మీద రియాక్ట్ కావట్లేదు? Bandi Sanjay గారు ఒక మహిళా మంత్రి, అందులో బీసీ మంత్రి ఇంటి మీదకి పోలీసులు పోతే ఎందుకు మీరు ఎంక్వైరీ చేయట్లేరు? రాత్రి రాత్రి పోలీసు మంత్రి ఇంటి మీదకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందని మంత్రిగా, కేంద్ర మంత్రిగా ఎందుకు మీకున్న అధికారాన్ని ఉపయోగించి రివ్యూ చేయలేకపోతున్నారు అనేది ఖచ్చితంగా ప్రజల ముందు ఉంచాలి. ఎందుకంటే ఈరోజు ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో అర్థమైపోయింది, బీజేపీ కాంగ్రెస్ పార్టీ రెండు కలిసి రెండు పార్టీలు, రెండు నేషనల్ పార్టీస్ కలిపి ప్రభుత్వాన్ని నడుపుతున్నాయి అనేది స్పష్టంగా అర్థమైపోయింది. ఎందుకంటే బీజేపీ ఎక్కడున్నా కూడా BJP Congress party match fixing చేసుకున్నారు, జాయింట్ వెంచర్లో భాగంగానే నడుస్తుందని అంటే మేము అనుకుంటున్నాం. అంటే బీజేపీ కాంగ్రెస్ పార్టీ మేమే కాదు, ప్రజలు కూడా అనుకుంటున్నారు బీజేపీ కాంగ్రెస్ పార్టీ రెండు మ్యాచ్ ఫిక్సింగ్తో నడుస్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు జాయింట్ వెంచర్లో భాగంగానే ఇంత తతంగం నడుస్తున్నా కూడా ప్రేక్షక పాత్ర వహిస్తుంది బీజేపీ అనేది ప్రజలు స్పష్టంగా నమ్ముతున్నారు. ఇప్పటికైనా మీరు ఇన్వాల్వ్ అయ్యి, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో జరిగిన ఇంత పెద్ద దోపిడీని రాష్ట్ర ప్రభుత్వం ఎట్లాగో ఎంక్వైరీ చేయదు, కనీసం కేంద్ర ప్రభుత్వమైనా దీనిపైన సమగ్రంగా విచారణ జరిపించాలి.